గురుభ్యో నమః. జయ గురుదత్త. మా ఛానల్ చూసిన ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలండి. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వస్తుంది. మరుగుమంది చెట్లు మూలికలమ్మాయి. నేను చూపించేది 3 చెట్లు మూలికలు చూపిస్తున్నా. 6 చెట్ల మూలికలతోటి మనం మరుగుమందు అనేది తయారు చేయబడుతుంది. ఇది ఎవరికి ఉపయోగిస్తారంటే భార్యాభర్తల మధ్యలో కూడా ఉన్న, అత్త కోడల మధ్యలో కూడా ఉన్న, లవర్స్ విడిపోయి ఉన్న, అన్నతమ్ముల మధ్యలో కూడా ఉన్న, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్న, బయట చెడు వ్యసనాలకి, తాగుడు వ్యసనాలకి, బయట అక్రమ సంబంధం ఎవరైనా పెట్టుకొని ఉంటే, మీ మాట వినకుండా ఉంటే, మీకు చీటికి మాట చిన్న చిన్న సమస్యలు ఇంట్లో గొడవలు వస్తుంటే కేవలం ఈ మందు పెట్టినట్టయితే కేవలం 24 గంటల నుంచి 7 రోజులు మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. మీరు మందు కొన్న తర్వాత నేను చెప్పిన ప్రకారం మీరు ఈ మందు పెట్టినట్టయితే మీకు ఈ మందు అనేది ఖచ్చితంగా పనిచేయడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. మీకు ఖచ్చితంగా పెట్టడం అనేది తెలియాలమ్మా. మీకు పెట్టడం తెలియలేదనుకో, మందు పెట్టే ఛాయిస్ లేదనుకో, వాళ్ళ ఫోటోల ద్వారాగా, గోత్రాల ద్వారాగా వశీ.